Hi friends, welcome to Pushpa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను మరొక వీడియోతో మీ ముందున్నాను. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక ఇంట్రెస్టింగ్ టెంపుల్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ టెంపుల్ ఏంటంటే శ్రీ తల్పగిరి రంగనాథ రంగనాథ స్వామి ఆలయం. ఇది ఇప్పుడు ఎక్కడ ఉందో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. Thank you. ఈ ఆలయం మనకి విజయవాడ నుంచి గూడూరు రైలు మార్గంలో నెల్లూరు అనే రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ రైల్వే స్టేషన్లో దిగి మనకి ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి పశ్చిమ ప్రవేశం ద్వారా సుమారు వన్ కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంటుందండి. ఈ ఆలయానికి చేరుకోవటానికి మనం నడకదారి ద్వారా వచ్చేయచ్చు పది నిమిషాల్లో. మనకి ఆటోలు కూడా అవైలబుల్లో ఉంటాయి. అండ్ బస్సు మార్గం వచ్చేసి మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇంకోటి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి కూడా మనకి ఈ ఈ ఆలయం అనేది మనకి దగ్గరగా ఉంటుందన్నమాట. ముందుగా ఈ శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం ఎక్కడ ఉంది, ది ఈ స్థల పురాణం ఏమిటి, ఎప్పుడు స్థాపించారు, ఎవరు పాలించారు, ఎవరు నిర్మించారు మరియు దర్శన సమయం వేళలు అవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మరింత ముందుకు వెళ్ళే ముందు నా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత వరకు షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్ నేను చాలా ఇంట్రెస్టింగ్గా మీకు ఇంట్రెస్టెడ్ వీడియోస్ మీకు పెడతాను. So please watch my video till end అండి. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం నెల్లూరు జిల్లాలోని ఆలయాలకెల్లా అత్యంత ప్రాచీనమైన ఆలయం. ఇది నెల్లూరులోని రంగనాయకులపేటలో పెన్నానది ఒడ్డున ఉంది. రంగనాథ స్వామిని విష్ణువు ప్రతిరూపంగాను, రంగనాయక అమ్మవారిని లక్ష్మీదేవి ప్రతిరూపంగాను అభివర్ణిస్తారు. ఈ ఆలయం ఆలయం యొక్క స్థల పురాణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మహాపుణ్యక్షేత్రాల పర్యటనలో భాగంగా ఇక్కడికి వచ్చిన కశ్యపముని ఇక్కడ పౌండరీక యాగం నిర్వహించారు. అతని భక్తికి మెచ్చిన నారాయణుడు ఆ ప్రాంతం భక్తుల ఆదరణతో పరిడవిల్లుతుందని అక్కడ శ్రీరంగనాథస్వామిగా వెలిశాడు.
ఇది ఆలయం ఎంట్రన్స్ అండి. ఇలా మనకి పక్కనే అన్నీ దొరుకుతాయి, కొబ్బరికాయలు, అరటిపళ్ళు. ఇక్కడ మనకు పార్కింగ్ పెట్టుకోవడానికి అన్ని స్థలాలు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్. లోపల కూడా మనం లెఫ్ట్ సైడ్లో చెప్పులు పెట్టుకోవచ్చు, చెప్పుల స్టాండ్ ఉంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. గోపురం అనేది మనకి ధ్వజస్తంభం, గర్భాలయం గర్భాలయం ముందుగా ఉందన్నమాట. పైన చూసారా శిల్పాలు ఎంత చక్కగా చెక్కారో, మన రంగనాథ స్వామి ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగుందండి గుడి మటుకు. ఇలా లెఫ్ట్ సైడ్లో మనం చెప్పులకి దారి, చెప్పుల స్టాండ్ అని ఉందిగా ఆరో మార్క్తో, అక్కడ మనం చెప్పులు పెట్టుకోవచ్చు. లోపలికి వెళ్ళాక మనకి శ్రీరంగనాథ స్వామి ఆలయం అని ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడ ఉంటుందన్నమాట. పైన దశావతారాలు, శ్రీ విష్ణుమూర్తి దశావతారాలు, ప్రతి ఒక్క అవతారం ఉంటుంది. ఇక్కడ మనం ఎంట్రన్స్ అన్నమాట, ఇలా వెళ్ళాలి. సో ఈ విధంగా మనం ప్రదక్షిణలు చేసుకోవటానికి చాలా పెద్ద ఆలయం అన్నమాట. ఇలా ఈరోజు శనివారం కావడంతో భక్తులు చాలామంది వచ్చారు. ఇది ఇక్కడ అమ్మవారి ఆలయం, లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం. ఆ లక్ష్మీదేవి ఆలయం పక్కనే వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ నుంచి మనకి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు దర్శనమిస్తారు. మనం ఏ దర్శనం చేసుకోవాలన్నా మనకి సర్వదర్శనానికి టికెట్ ఉంటుందండి. అంటే గుడి గర్భాలయంలోకి వెళ్ళటానికి యాభై రూపాయల టికెట్ మాత్రమే. అది తీసుకొని మనం లోపలగా వెళ్ళి మనం అర్చన చేయించుకోవచ్చు. ఇక్కడ గోశాల ఉందండి. గోశాల అక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి. నేను చెప్పాను కదా ఇందాక పెన్నా నది ఒడ్డున ఉందని. పెన్నా నది ఇదేనండి, నెల్లూరులో ఉంటుంది. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి స్వామివారు ఉన్నారు. మనకి సర్వదర్శనానికి యాభై రూపాయల టికెట్ అండి. ప్రతి ఒక్క ఆలయంలో ఇక్కడ మూడు నాలుగు ఆలయాలు ఉన్నాయి. ఫస్ట్ రంగనాథ స్వామి ఆలయం, మరొకటి లక్ష్మీదేవి రంగనాయకమ్మ వారి ఆలయం, లక్ష్మీదేవి వారి ఆలయం, ఇంకోటి వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇంకోటి అమ్మవారి ఆలయం ఉంది. ఈ నాలుగు ఆలయాలు మనం అర్చన చేయించుకోవాలి, శతనామార్చన చేయించుకోవాలి అంటే కంపల్సరీ యాభై రూపాయల టికెట్ తీసుకొని మనం గర్భగుడి లోపలికి వెళ్ళి మన దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ పెన్నా నది ఒడ్డున మనకి బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, అది మనకి రోడ్వే బ్రిడ్జ్ అన్నమాట. రో ఇక్కడ నుంచి మనకి మొత్తం నది అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సాయంత్రం వెళ్తే ఇంకా చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది అనమాట. మనకి అంత అనుభూతిని చెందుతాం. మేము వెళ్ళింది శనివారం రోజు మార్నింగ్ వెళ్ళామన్నమాట. సో మనకి మేము వచ్చింది ట్రైన్లో వచ్చి అలాగా జర్నీ చేసి అలా డైరెక్ట్ లగేజ్తో పాటు వెళ్ళిపోయాము. మనకి డార్మిటరీస్ కూడా దగ్గరలోనే ఉన్నాయి మనకి ఆత్మకూరు బస్ స్టాప్ దగ్గర. మనకి గోశాలలు కూడా దగ్గరలోనే ఉన్నాయి అక్కడక్కడ. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. మనకి లోపల తీయనివ్వలేదు, సో బయట తీసి అలా నేను పెట్టాను చిన్న వీడియో లోపలే. ఇది వచ్చేసి మనకి మండపం అన్నమాట. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఇలా బ్రహ్మోత్సవాలప్పుడు. మనకి ఇక్కడ నుంచి గుడి గోపురం కూడా కనిపిస్తూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారిని చాలా అందంగా అలంకరించారండి. మామూలుగానే బాగుంటారు, ఇంకా అలంకరించడంతో చాలా అద్భుతంగా దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ మనకి గుడి ఎంట్రన్స్లో వినాయక స్వామి వారు కనిపిస్తారు. ఈ ధ్వజస్తంభం ఈ ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి మనం లోపలికి ఆ గేట్ తెరుచుకొని లోపలికి వెళ్ళాలి. మేము దర్శనం అయిపోయింది మాది, పన్నెండు దాటింది కాబట్టి ఈ ఆలయం మూసివేశారు. ఇలా రైట్ సైడ్లో వెళ్తే మనకి ఈ విధంగా మనకి రంగనాథ స్వామి వారు దర్శనమిస్తారు. చాలా మొత్తం నలుపు రంగులో ఇలా శని. పన్నెండవ శతాబ్దంలో మొదట శ్రీ వైకుంఠంగా పిలువబడేది. పదిహేడవ శతాబ్దం తర్వాత శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఏడు ఎనిమిది శతాబ్దాల్లో సింహపురి నేలిన పల్లవరాజులు పల్లవరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పబడుతుందండి. సో ఇవి శ్రీ శ్రీవారి పాదాలు అన్నమాట. చాలా అద్భుతంగా చెక్కారు. నేను దీన్ని కూడా వీడియో తీశాను. మనకి చుట్టూరా మనకి విష్ణుమూర్తి దశ
ఇక్కడ గుడి ప్రాంగణం పైన ప్రతి ఒక్క అవతారం చాలా స్పష్టంగా పెట్టారండి.
దశావతారాల్లో కూర్మ అవతారం, కృష్ణ అవతారం, రామన రామ అవతారం, వామన అవతారం, బుద్ధ, కల్కి, మత్స్య అవతారం, పరశురామ అవతారం, నరసింహ అవతారం. ఈ దశ అవతారాలు మనకి గుడి ప్రాంగణం పైన చాలా చక్క. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామికి ప్రతి సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్ నెలలో బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. మీరు వీలైతే ఈ క్షేత్రాన్ని తప్పకుండా దర్శించండి. మీరు వెళ్ళి వచ్చాక మీకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
ఎలా మనకి అన్నీ అందుబాటులో ఉన్నాయి. మనకి స్టేషన్ ద్వారా ట్రైన్ ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉంటాయి. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నేను మీకోసం ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. మీ ఒక చిన్ని సపోర్ట్ నాకు ఇస్తే నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తానండి. సో మీ మీ సపోర్ట్ నాకు ఎల్లవేళలా ఉండాలని ఆ రంగనాథ స్వామిని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. మీరు వీలైతే ఈ గుడి గుడి ప్రాంగణాన్ని దర్శించుకోండి. ఇది మనం మేము రిటర్న్ అయ్యేటప్పుడు నేను తీశాను. దూరం నుంచి చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకి. చెప్పాను కదా, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ వన్ మీదుగా వచ్చేటప్పుడు మనకి ట్రాక్ మీద నుంచి ఈ గోపురం కనిపిస్తుంది. చాలా అద్భుతమైన గుడి, వీలైతే దర్శించండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి ఒక చిన్ని కామెంట్ పెట్టండి. వీలైనంత వరకు షేర్ చేయండి. Thank you so much guys for watching my video. నేను మరొక వీడియోతో మీ ముందుకి వచ్చేస్తాను. అంతవరకు అందరూ హ్యాపీగా ఉండండి. మీకు అంతా మంచి జరగాలి అని కోరుకుంటూ శ్రీ రంగనాథ స్వామిని, శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని కోరుకుంటున్నాను. Okay guys, see you all. Thank you.